Hi అండి, good morning, welcome back to our channel Maa inti harivillu. దగ్గర దగ్గర నాలుగైదు రోజుల నుంచి ఫుల్గా వర్షాలు పడుతున్నాయి కదండి. ఇంకా మొక్కలు ఎలా ఉన్నాయి అనేసి చూద్దామనేసి ఇదిగోండి, ఇదంతా మా దక్షిణం సైడ్ ఉన్న బ్యాక్ యార్డ్ అని చెప్పొచ్చు అనమాట. ఇక్కడ కాకరకాయ పాదులు, బీరపాదులు, సొరపాదులు అన్ని వేసాను కదండి. కాకరకాయలు అయితే హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. నాలుగు రోజుల క్రితమే కట్ చేయాల్సింది, కొంచెము వర్షాలతో కట్ చేయలేకపోయాను. అందుకనేసి ఇది కూడా కొంచెం పండు మారినట్టుగా అలా అవుతున్నాయి. అందుకని ఇంకా ఫస్ట్ అయితే ఫస్ట్ మొక్కలు నాటిన తర్వాత ఫస్ట్ హార్వెస్ట్ అండి కాకరకాయలు. చూడండి ఎంత బాగా సైజ్ అంది వచ్చాయి. కొన్ని పైన అలా ఉన్నాయి, దగ్గర దగ్గర ఒక కేజీ వరకు ఉండింటాయండి. ఇంకా ఒక మూడు నాలుగు అయితే కనుక పండు మారడానికి కూడా వచ్చాయన్నమాట. ఇదంతా గోంగూర అండి. ఇప్పుడు మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి కాకరకాయ ఫ్రై అలాగనే గోంగూర చట్నీ ప్రిపేర్ చేద్దాము అనేసి ఇదిగోండి రెండు ఇలా బౌల్స్ తీసుకొని వచ్చానండి. నేనైతే గార్డెన్లో తోటకూర ఉన్నింది, తోటకూర పప్పు చేశాను. అందుకని ఇవాళ పప్పు చేయకుండా ఓన్లీ గోంగూర పచ్చడి ప్రిపేర్ చేద్దాము, అలాగనే కాకరకాయ ఫ్రై చేద్దాం అనేసి. వర్షం వచ్చేటట్టుగా ఉందండి, మబ్బు మోడంగా ఉందన్నమాట. ఎందుకు వచ్చింది అనేసి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కంటే ముందుగానే ఇదిగోండి కాకరకాయలు కట్ చేద్దామని వచ్చాను. ఇంకా నాకు అందిన కాడికి నేనైతే కాకరకాయలు కట్ చేస్తానండి. తర్వాత విష్ణుని పిలిచేసి ఇంకా పైన అన్నీ ఉన్నాయి కదండి, అవన్నీ మిచ్చన వేసుకునేసి బాబు కట్ చేశాడు. కాకరకాయలు చూడండి, అయితే అంత సైజ్ వచ్చినా కూడా ముదరలేదండి. ఇదిగోండి విష్ణు, ఏమైనా పిల్లలు హైట్ ఉంటే కనుక మనకి ఇదే బెస్ట్ కదండి. ఎందుకంటే ఏమైనా హైట్ వే పైన ఉండేటివి అందుకోవాలన్నా లేకుంటే ఏమైనా తీసుకోవాలన్నా కూడా వెంటనే పిల్లల్ని విష్ణు అని కానీ బాబు అని కానీ పిలిచేసి వాళ్ళతో అన్ని మనం పనులు చేయించుకుంటూ ఉంటాం కదా. మీరు కూడా అంతేనా తప్పకుండా కామెంట్ చేయండి. ఏదైనా నాకు అందలేదంటే కిచెన్ రూమ్లో కానివ్వండి, ఏదైనా అందలేదంటే వెంటనే బాబు ఉంటే కనుక విష్ణు అనేసరికి ఏమ్మా అనేది ఒక లుక్ ఇస్తారనమాట. ఎట్లా అంటే చూడు హైట్ మేము ఉన్నాము అన్నట్టు. ఆ సరేలే అంటూ వాళ్ళతో పని చేయించుకుంటుంటాం కదండి. అంతేనండి, మీరు కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇదిగోండి అక్కడక్కడ తీగలల్లో కొంచెం ఆకులలో అలా దాక్కుని ఉన్నాయన్నమాట. కొన్ని అయితే చిన్న సైజులో ఉన్న కట్ చేసామండి, ఎందుకంటే ఇప్పుడైతే లేతగానే ఉన్నాయి కానీ ఇంకా ముదిరిపోతాయి, పండు మారిపోతాయి కదా అనేసి అవి కూడా కట్ చేసాము. ఇక్కడంతా బీరపాదులు, సొరపాదులు అన్నీ ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యాయండి. ఇంకా కాయలు అయితే రాలేదు కానీ కాకరకాయలు మాత్రం రెడీగా ఇదిగోండి. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న పిందెలు అలాగనే పూత ఉందన్నమాట. ఫస్ట్ హార్వెస్ట్ కాకరకాయలు అండి. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మనం ఎలాంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్గా పండించిన ఫస్ట్ కాపు అని చెప్పొచ్చు. ఒక కేజీ వరకు చేయండి. ఇంకా తర్వాత ఇదంతా గోంగూర చూడండి, ఎర్ర గోంగూర అలాగనే తెల్ల గోంగూర అంతా ఇటువైపు వేసాను అనమాట. మొన్న అయితే గోంగూర పప్పు ప్రిపేర్ చేశానండి తెల్ల గోంగూరతో. ఇలా మనం తుంచుతూ తుంచుతున్నాం అనుకోండి ఆకులు అనేది వస్తూ ఉంటాయి కదా అనేసి ఇప్పుడైతే ఎర్ర గోంగూర అయితే హార్వెస్ట్కి రెడీగా ఉంది. అందుకనేసి ఎర్ర గోంగూర తీస్తున్నానండి.
ఇదిగోండి అటువైపు కూడా నెట్ అనేది వేయించానండి, మెష్, ఎందుకంటే కోతులు అసలుకి రాకుండా ఉండేటట్టుగా కూడా అంత సెక్యూర్గా చేసేసాను. ఆకుకూరలు కానీ ఏమైనా కానీ కూరగాయలు కానీ మన చేతులారా మనం పండించుకుంటే ఆ రుచే వేరుగా ఉంటుంది కదండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయండి. ఇదిగోండి ఇలా కాడలతో సహా పైన లేత ఆకులు ఉంటాయి చూడండి, అవి కూడా తుంచుకొని వచ్చాను. ఎందుకంటే మరీ హైట్ పోకుండా చుట్టూతా కొంచెం కొమ్మలు వచ్చేసి బాగా గ్రో అవుతాయి, గుబురుగా వస్తాయి కదా అనేసి. ఇంకా వంట స్టార్ట్ చేయాలండి, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. ఎర్లీ మార్నింగే వెళ్ళేసి ఇదిగోండి ఇలా హార్వెస్ట్ చేసుకొని వచ్చాము. ఎందుకంటే వర్షం వచ్చేటట్టుగా మబ్బుగా మోడంగా ఉంది కదా అని గోంగూర తుంచుతూ ఉండగానే వర్షం అనేది స్టార్ట్ అయిందండి. గబగబా కొంచెం తుంచేసుకునేసి ఇదిగోండి కాకరకాయలు అలాగే గోంగూర తీసుకుని వచ్చాను. పాదు విత్తనాలన్నీ వేసిన తర్వాత ఫస్ట్ కాపు వచ్చేసి ఇదిగోండి కాకరకాయలు ఒక కేజీ వరకు వచ్చాయండి. చాలా సంతోషం అనిపించింది. ఏమైనా కానీ మనం ఆర్గానిక్ గా ఇంట్లో పండించుకున్న కొన్ని కూరగాయలైనా కానీ చాలా టేస్టీగా కమ్మగా ఉంటాయి. అంతేకాకుండా మనకు హ్యాపీని ఇస్తాయి కదండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సెట్ దోశ ప్రిపేర్ చేస్తున్నానండి. సింపుల్గా ఈజీగా మనమేం బియ్యం నానబెట్టాల్సిన అవసరం ఉండదు, మినపప్పు నానబెట్టాల్సిన అవసరం ఉండదు, పిండి రుబ్బాల్సిన అవసరం లేకుండా ఈజీగా విత్ ఇన్ ట్వంటీ మినిట్స్ లోపల మనం సెట్ దోశని ప్రిపేర్ చేసుకోవచ్చు. స్పాంజీగా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. పండ్లు లేని ముసలి వాళ్ళు సైతం నాలుగు తినే లెక్క ఉంటాయండి, అంత రుచికరంగా ఉంటాయి. అలా ప్రిపేర్ చేసుకోవాలంటే ఇక్కడ మనం ఏదైనా కానీ చిన్న సైజు కప్పు కానీ గ్లాస్ కానీ కొలత తీసుకోవచ్చండి. ఒక రెండు చిన్న కప్పుల వరకు నేను ఇక్కడ బొంబాయి రవ్వ తీసుకొని పక్కన పెట్టేశాను. తర్వాత మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు అటుకులు తీసుకుంటున్నాను. మీ దగ్గర అటుకులు ఉంటే అటుకులు తీసుకోండి, లేకుంటే బొరుగులైనా తీసుకోవచ్చు అనమాట. రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వ, అలాగనే రెండు కప్పుల వరకు అటుకులైనా సపరేట్గా తీసుకున్నాక ఒక కప్పు వరకు ఇదిగోండి పెరుగులో కొన్ని వాటర్ యాడ్ చేసి బొంబాయి రవ్వలో యాడ్ చేశానండి. పెరుగు చాలకుంటే కొంచెం నీళ్ళైనా యాడ్ చేసుకునేసి ఒకసారి ఇలా బొంబాయి రవ్వ బాగా మిక్స్ చేసుకునేసి కొంచెం నానాలన్నమాట. ఇదిగోండి ఇలా ఉంటే సరిపోతుంది, మరీ లిక్విడ్ లెక్క అవసరం లేదండి. మూత పెట్టేసి అలా పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా అటుకులు రెండు కప్పుల వరకు తీసుకున్నాం కదండి, చిన్న కప్పు అనమాట. ఈ అటుకులను నీట్గా వాష్ చేసుకోవాలండి, ఎందుకంటే అటుకులలో కూడా కొంచెం డస్ట్ అంతా ఉంటుంది కదా. ఇది చూడండి కలర్ ఎలా వచ్చాయో నీళ్ళు పోయంగానే ఒకటికి రెండు సార్లు అటుకులను కూడా నీట్గా వాష్ చేసుకునేసి అటుకులలో ఉన్న డస్ట్ అంతా పోయిన తర్వాత మళ్ళీ కొంచెం అటుకులు మునిగేంత వరకు నీళ్లు పోసేసి కనీసం ఒక పది నిమిషాల పాటు అక్కడ బొంబాయి రవ్వను అలాగే అటుకులను నానబెట్టాలండి. ఇంకా ఆ క్లిప్ అంటూ మిస్ అయిందండి, కొంచెము ఫోన్ హీట్ ఎక్కేసి స్విచ్ ఆఫ్ అయిపోయింది. అందుకనేసి మీరు అలా నానబెట్టేసేయండి. అవి కొంచెం నానే లోపల నేను ఇక్కడైతే పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. చింతపండు కారం చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సెట్ దోశలకైతేనేమి కొంచెం చట్నీ మిగిలింది అనుకోండి, మధ్యాహ్నం పచ్చి పులుసు అలాగనే పులగం ప్రిపేర్ చేయొచ్చు కదా, రెండింటికి సరిపోతుంది అనేసి చింతపండు కారం ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పల్లీలు అయితే వేయించి పెట్టాను, అవి కొంచెం చల్లారే లోపల ఇదిగోండి ఇవన్నీ బాగా నానిపోయాయి చూడండి. అటుకులు కూడా ఇలా నలసంగానే మనం ఇలా మెత్తగా అయిపోవాలన్నమాట, అంతవరకు నానితే సరిపోతుంది. ఇంకా రవ్వ కూడా బాగా నానింది చూడండి, అంతే, ఎక్కువ టైం కూడా తీసుకోదు. ఇప్పుడు ఇవి రెండు కలిపేసి మనం మిక్సీకి వేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకునేసి అందులో ముందుగా నానబెట్టిన బొంబాయి రవ్వ అనేది యాడ్ చేస్తున్నాను. పర్ఫెక్ట్ కొలతలతో ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మనము ముందు రోజు ముందు రోజు మధ్యాహ్నము, ముందు రోజు పొద్దున్న బియ్యము అలాగనే మినపప్పు నానబెట్టేసి బొరుగులు బొరుగులు అటుకులు నానబెట్టేసి సాయంత్రం గ్రైండర్కి వేసి అదంతా పెద్ద పంచాయతీ కదండి, అదంతా చేయాల్సిన అవసరం ఉండదు అనమాట. సూపర్ స్పాంజీగా ఉంటే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా కమ్మగా ఉంటే రెండు తినే వాళ్ళు ఖచ్చితంగా నాలుగు తింటారు, అంత టేస్టీగా ఉంటాయండి. ఇదిగోండి రెండు కలిపి ఇలా మిక్సీకి వేసాను కదా, అటుకులు అలాగనే బొంబాయి రవ్వ. మీరు కావాలంటే అందులోనే బియ్యం పిండి అనేది యాడ్ చేసుకోవచ్చు, కానీ కొంచెం ఉండలు కడుతుంది కదా, అందుకని మిక్సీ జార్ తీసుకునేసి మనం ఏ కప్పు కొలతతో బొంబాయి రవ్వ అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు బియ్యం పిండి అనేది యాడ్ చేస్తానండి. నార్మల్గా మనం బియ్యం పిండి ఇంట్లో యూజ్ చేస్తుంటాం కదండి, అదే బియ్యం పిండి అనమాట. ఏమి తడిపిండి ఏం కాదండి. బియ్యం పిండిలో తగిన వాటర్ యాడ్ చేసి ఇలా మిక్సీకి వేసానండి. మిక్సీకి వేయడం వల్ల ఏమవుతుందంటే లమ్స్ అనేది లేకుండా ఉండ కట్టకుండా ఉంటుందండి. లేదు అలా మిక్సీకి ఏం అవసరం లేదనుకుంటే డైరెక్ట్గా మనం బియ్యం పిండి అనేది అందులోనే కలపచ్చు. ఇదిగోండి అచ్చమ్మ మనము పిండి రుబ్బితే ఎలా ఉంటుందో పిండి అలాగనే ఉంది కదా. దోశ బ్యాటర్ పర్ఫెక్ట్గా కొలతండి. మళ్ళీ ఒకసారి మీతో షేర్ చేస్తున్నాను చూడండి. మనము రెండు కప్పులు బొంబాయి రవ్వ తీసుకుంటే రెండు కప్పులు అటుకులు, అలాగనే నాలుగు కప్పులు బియ్యం పిండి అండి. ఏ కప్పు కొలత అయినా తీసుకోండి, గ్లాస్ కొలత అయినా తీసుకోండి, అలాగనే కొలత. తర్వాత తగినంత సాల్ట్, అలాగనే కొంచెం చక్కెర యాడ్ చేశాను. తర్వాత కొంచెంగా వంట సోడా కంపల్సరీగా యాడ్ చేయాలండి. షుగర్ మాత్రం హాఫ్ స్పూన్ కంటే కొంచెం ఎక్కువగా యాడ్ చేశాను. టీ పనిపివ్వని మంచి రంగు వస్తాయండి దోశలు. ఇదిగోండి ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇంకా మూత పెట్టేసి కాసేపు పక్కన పెట్టాను. అందులోపల ఇంకా పల్లీలు కూడా చల్లారంటే పొట్టు తీసేసి చింతపండు చట్నీ ప్రిపేర్ చేద్దామనేసి ఇదిగోండి మిక్సీ జార్లో వేసి కొంచెం తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసి మెత్తగా అయ్యేటట్టుగా మిక్సీకి వేసానండి. ఇదిగోండి పల్లీల పొడి రెడీగా ఉంది కదా, అందులో ఒక ఆనియన్ ఇలా కట్ చేసి యాడ్ చేసిన తర్వాత తగినంత కారం పొడి, సాల్ట్ అంటూ నేను ఇందాకనే యాడ్ చేసాను కదా పల్లీలతో పాటు, అందుకని సాల్ట్ అంటూ ఏం యాడ్ చేయలేదు. ముందుగా నానబెట్టిన చింతపండు అనేది కొంచెం ఎక్కువగానే యాడ్ చేశాను. కొంచెం పుల్ల పుల్లగా అలాగనే కొంచెం కారం కారంగా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి ఈ పల్లీల చట్నీ. అందుకనేసి కొంచెం ఎక్కువగానే కారం పొడి, అలాగనే కొంచెం చింతపండు ఎక్కువగానే యాడ్ చేసి మిక్సీకి వేసాను కదండి. ఇంకా తాలింపు వేస్తున్నానండి. విత్ ఇన్ మినిట్స్ లోపల రెడీ అయిపోతుంది, చాలా కమ్మగా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా ఇలా చింతపండు చట్నీ అనేది ప్రిపేర్ చేయండి. ఇంకా ఓన్లీ జీలకర్ర ఆవాలు, అలాగనే కరివేపాకు ఒకటి తాలింపు వేసాను. ఇంకా ఆ స్టవ్ మీద నుంచి ఇదిగోండి పెనం కూడా పక్క తీసిన తర్వాత, అదే తాలింపు వేసిన పెనం పక్క తీసిన తర్వాత దోశ అనేది స్టవ్ మీద పెట్టేశాను. ఇదిగోండి దోశ పిండి చూడండి, కన్సిస్టెన్సీ ఇలాగనే ఉండాలండి, అప్పుడే దోశలు చాలా బాగా చక్కగా వస్తాయి అన్నమాట. అదే సొట్టు దోశ లెక్క కాకుండా మనము ప్లెయిన్గా కొంచెం పేపర్ లెక్క దోశ రావాలి అంటే అటుకులు తక్కువగా తీసుకోండి. ఇప్పుడు మనం రెండు కప్పుల బొంబాయి రవ్వకి రెండు కప్పులు అటుకులు యాడ్ చేసాం కదండి. అలా కాకుండా రెండు కప్పుల బొంబాయి రవ్వకి ఒక కప్పు మాత్రమే అటుకులు యాడ్ చేశారు అనుకోండి. అటుకులు ఎక్కువగా మనం యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే సూపర్ సాఫ్ట్గా స్పాంజీగా దోశలు అనేది వస్తాయి అన్నమాట. మనకు అలా స్పాంజీగా వద్దు, కొంచెం క్రిస్పీగా కరకరలాడుతూ పేపర్ లాంటి దోశ రావాలి అనుకున్నప్పుడు మనం అటుకులను తక్కువ తీసుకుంటే కనుక చాలా టేస్టీగా పేపర్ లెక్క మనము మసాలా దోశలు ప్రిపేర్ చేస్తుంటాం చూడండి, బయట తింటుంటాము, అలాగనే కమ్మగా వస్తాయండి. ఇదిగోండి సెట్ దోశ అయితే ఇలా పోసేసి కొంచెం పైన ఆయిల్ అనేది వేసిన తర్వాత ఇలా మూత పెట్టానండి. కంపల్సరీగా మూత పెడితే కనుక ఆవిరికి పై పక్క కూడా బాగా వేగిపోతుంది అనమాట. మళ్ళీ మనం తిరిగేయాల్సిన అవసరం కూడా ఉండదండి. కొంచెం షుగర్ యాడ్ చేసిన మంచి రంగులో వస్తాయండి దోశలు.
పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. ఇంట్లో దోసపిండి లేనప్పుడు మళ్ళీ బయట నుంచి ప్యాకెట్లు ఏం తెచ్చుకుందాం అనుకున్నప్పుడు ఇలా ఇంట్లోనే ఈజీగా ఇన్స్టెంట్గా మనం దోశ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేయొచ్చు. చాలా కమ్మగా కూడా ఉంటాయి దోశలు కూడా. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఈ దోశలకి ఎక్కువ ఆయిల్ వేయాల్సిన అవసరం కూడా ఉండదండి. ఒక మూడు నాలుగు చుక్కలు ఆయిల్ వేసినా కూడా చాలా టేస్టీగా వస్తాయి. ఇదిగోండి చింతపండు చట్నీ, పల్లీ చట్నీతో సూపర్ సాఫ్ట్గా దూది లెక్క మృదువుగా ఉండే సెట్ దోశ. తప్పకుండా మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. పిండి కోసం అనేసి మనం పప్పు నానబెట్టాల్సిన అవసరం ఉండదు, పిండి రుబ్బాల్సిన అవసరం ఉండదు. ఇన్స్టెంట్గా ఇలా మనం దూది లాంటి దోశలను తయారు చేసుకోవచ్చు. ఇలా చింతపండు చట్నీతో చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి తిని చూసి ఎలా వచ్చిందని కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇంకా వర్షం చూడండి, మరీ ఫుల్గా పడట్లేదు కానీ ఫుల్ మబ్బు మోడంగా అలా ఉందండి. చిన్న చిన్నగా చినుకులు స్టార్ట్ అయ్యాయి. మొక్కలు అయితే చాలా హ్యాపీగా ఉన్నాయండి. ఇంకా నేనైతే మధ్యాహ్నం లంచ్ కోసం అనేసి ఇదిగోండి కాకరకాయలన్నీ కొంచెం చెక్కు తీస్తున్నానండి. చెక్కుతో పాటు అయితే కనుక కొంచెం చేదు ఎక్కువగా ఉంటాయి కదా, పిల్లలు అంతగా ఇష్టపడరు అనమాట. అందుకనే చెక్కు తీసేసి కొంచెం చక్కెర వేసి ప్రిపేర్ చేస్తాను.
అసలు మొన్న వీళ్ళిద్దరు విజయవాడ వెళ్ళారనేసరికి చాలా మంది అక్క అక్కడ ఫ్లడ్స్ ఎక్కువగా ఉన్నాయి కదా, వీళ్ళు సేఫ్ గా రీచ్ అయ్యారా, ఎలా ఉన్నారు, ఎలా వచ్చారు అనేసి చాలా మంది ఆ, అని చెప్పారండి.
అసలు రావద్దని చెప్పక్క అని చెప్పారు.
చాలా మంది కామెంట్ చేసి మీ అందరికీ స్పెషల్ గా thanks తెలుపుతున్నాను. అసలుకి దేవుడు మాకు దయ తలిచిండు అనుకోవాలి, అదృష్టం అనుకోవాలన్నమాట. వీళ్ళ మాటల్లోనే వినండి.
ఏం జరిగింది డాడీ?
నుంచి ట్రైన్కి వెళ్ళాము గుంటూరు. గుంటూరు నుంచి రమణ వచ్చినాడు.
ఉమ్,
రమణ రాకుంటే ఇబ్బంది పడేవాళ్ళంలే. ఇన్ కాలేజీ కాడికి వెళ్ళేటప్పటికే కంటిన్యూ రైన్, అసలు వర్షం పడతానే ఉంది.
ఆ, ఉమ్, ఆ,
ఆడ పోయి సర్టిఫికేట్ తీసుకొని విజయవాడకి వెళ్ళాలి.
ఆ,
బస్సులో వెళ్ళింటే కానీ చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
ఆ,
రమణ ఉండి అన్న కార్లో వదిలేసి వస్తామని చెప్పి వచ్చినాడు పాపం.
ఉమ్,
ఆడ టోల్ గేట్ దగ్గర గుంటూరు విజయవాడ టోల్ గేట్ ఉంది మధ్యన మంగళగిరి దగ్గర.
ఉమ్.
ఇంకా మామూలు విషయం కాదు, వాటర్ టోల్ గేట్ మీద పోతుంది.
అవునా?
చాలా భయం వేసిందండి అసలు. మాకు కూడా ఫ్లడ్స్ స్టార్ట్ అయ్యాయి, ఇక్కడ ఫుల్ వర్షం పడుతుంది అని చెప్పిన దగ్గర నుంచి మాకు కూడా భయం వేస్తూ ఉండింది.
బా మీటింగ్ మన డీలర్స్ మీటింగ్ ఉంది కదా కంపెనీ, ఇంకా డీలర్స్ మీటింగ్ ఉంది, ఎట్లా చేయాలా, డీలర్స్ అంతా వస్తున్నారు.
ఆ, ఉమ్,
క్యాన్సిల్ చేయడానికి ఆల్రెడీ దాదాపు ఒక ఫిఫ్టీ మెంబర్స్ రాయలసీమ తెలంగాణ
ఉమ్,
రీ రీచ్ అయిపోయాను.
వచ్చేస్తున్నారు, అందువేలో ఉన్నారు.
ఉమ్,
ఇంకా మాకు అర్థం కావడంలే.
ఉమ్,
ఆడ పోయేటప్పుడు టోల్ గేట్ దగ్గర వెహికల్ ఆపినారు.
ఉమ్,
పోలీసు వాళ్ళు అందరూ వచ్చి ఆపి వీడియోలు తీస్తున్నారు, ఇట్లా ఈడ ఇట్లా ప్రాబ్లం ఉంది, ఏమన్నా అవసరం ఉంటేనే రాండి, రాకుంటే బయటికి రావద్దు అన్నట్టు ఫేస్బుక్లో పెట్టారు కదా,
ఉమ్, ఉమ్. వీ అంతెందుకు ఎన్టీవీలో, టీవీ నైన్లో అన్ని
టీవీలో కూడా
అంతలా
అంతా
వచ్చింది కదా.
కనిపిస్తున్నారు.
చూపిస్తున్నారు. ఆ.
మేము కార్లో ఎంత టైం పట్టింది, కొన్ని కార్లు అంటే దొబ్బుతున్నాయి, అంత మా ఫుల్ వాటర్ ఫ్లోట్ ఫ్లోటింగ్ ఈ దారికి ఈ టోల్ గేట్ నుంచి అవతలికి వెళ్ళిపోతున్నాయి.
ఆ. నీళ్ళనే దొబ్బేస్తున్నాయి కార్లని. ఆ.
ఇంకా విజయవాడ ఎట్లా కూడా విజయవాడలోకి పోయినాము. దాన్ని ప్రకాశం బ్యారేజ్ మీద పోతుంటే ఇది సముద్రం మీద పోయినట్టు ఉంది. నాలుగు గంటలకి ఎంత చీకటి పట్టింది అసలు. ఏనా ఏడు ఏంది డాడీ అంటున్నాడు, సముద్రం మీద పోయినట్టు ఉంది.
కరెక్ట్.
ఆ.
ఏమో భలే టెన్షన్ అయింది, అనవసరంగా వచ్చింది కదా మీటింగ్ పోస్ట్ పోన్ చేసుకుంటే బాగుండేది అనిపించింది. కానీ రీచ్ అయినాం విజయవాడ హోటల్కి వెళ్ళినాం. హోటల్ ఐలాపురం వెళ్ళిన తర్వాత ఇంకా రూమ్ తీసుకున్నాం.
హ్మ్.
దేవుని దయ, ఏమన్నా పోస్ట్ పోన్ చేద్దామంటే అంత లోపల అందరూ వచ్చేసిండ్రు.
హ్మ్.
ఇంకా మీటింగ్ లెవెన్ థర్టీకి స్టార్ట్ అయింది.
హ్మ్.
మీటింగ్ అయిపోతుంది అయిపోతుంది అని ఆలోచన చేస్తూ ఉన్నాం. అయిపోతే మాకు ఇంకా వీళ్ళ మళ్ళీ రిటర్న్ చేయాలి, వాళ్ళు సేఫ్గా చేరాలి కదా.
అవునవును. హ్మ్.
ఇలా పోయిన రోజు అసలుకి సండే వర్షం లేదు మెయిన్.
టెన్షన్ నైట్ అంతా అసలు నిద్ర లేదు.
ఆ!
ఇంకా వచ్చారా కొందరు ఈ శ్రీశైలం ఘాట్లో ఇరుక్కుపోయినారు.
హ్మ్.
ఆ రాయ కర్ణాటక నుంచి వచ్చేవాళ్ళు, ఆ ట్రాఫిక్ జామ్ అయింది అని ఏదో వంకలు వస్తా వాళ్ళు మధ్యాహ్నం ఒకసారి ఫోన్ చేసినారు. ఇంకా ఫోన్ అసలు నెట్వర్క్ సిగ్నల్స్ లేవు.
సిగ్నల్ లేదా? ఆ!
ఇంకా ఏందైనా వాళ్ళు ఏమైందో ఏమైందో కనీసం ఒక్కొక్కరికి ఒక వంద సార్లు ఫోన్ చేసింట తెలిసిన మన ఎంప్లాయీస్కి, ఎవరిది సిగ్నల్ లేవు.
ఆ!
భయం కదా అట్లాంటప్పుడు, ఎక్కడ మధ్యాహ్నం ఏం జరిగిందో ఏందో అనేసి.
నైట్ అంతా నిద్ర అనేది లేదు.
ఉమ్,
లాస్ట్ రెండు గంటలప్పుడు ఫోన్ చేసినారు,
ఉమ్,
హ్మ్.
సార్ ఇట్లా అయింది ఇట్లా వచ్చాము. ఫస్ట్ రింగ్ అయితే ఫస్ట్ కాల్కే ఎత్తినా నేను ఆ రెండు గంటలప్పుడు కూడా
ఉమ్.
ఆ!
టెన్షన్.
ఇంగ ఏడ పడుకుంటావు? హ్మ్.
విష్ణు ఏంది డాడీ నిద్ర లేకుండా అంటాడు.
<laughs>
నిద్ర కదరా నాయన, వాళ్ళు సేఫ్గా వచ్చినారా లేదు మనకు అది టెన్షన్ కదా.
అది మెయిన్.
ఒకటి మీటింగ్ అంటే ఒక అది సింపుల్గా ఉండదు, చాలా కష్టం ఉంటుంది.
హ్మ్.
వచ్చినారు మళ్ళీ మనకు రెస్పాన్సిబిలిటీ మనమే కదా అని
వాళ్ళకేమన్నా అయితే మళ్ళీ మనమే రెస్పాన్సిబిలిటీ.
హ్మ్.
బై మనది సమస్య లేకుండా ఇంటికి చేరితే మన మన మీటింగ్ వచ్చినప్పుడు మనదే
అసలు మీది ఏం మీటింగు, నువ్వు చేసే బిజినెస్ ఏం? చాలా మంది అడుగుతుంటారు ఎప్పుడన్నా బయటికి మార్కెట్కి వెళ్ళారంటే ఏం బిజినెస్ చేస్తారక్క అని అడుగుతుంటారు, ఏం బిజినెస్ చేస్తారా ఆంటీ అంకుల్ అని అడుగుతుంటారు.
మాది
చెప్పు.
మనది అగ్రికల్చర్ బిజినెస్, అంటే రైతులకు సంబంధించిన పురుగు మందులు, పంటలకు సంబంధించినవి. మాది అమరా అగ్రో కెమికల్స్ అని ఫస్ట్ ఆగస్టులో మీటింగ్ ఉంటుంది, కానీ లేట్ అయిందని సెప్టెంబర్ ఫస్ట్ పెట్టాం.
హ్మ్. హ్మ్.
తర్వాత డిసెంబర్లో ఉంటుంది, తర్వాత మార్చి, అట్లా మూడు మీటింగ్లు, త్రీ మీటింగ్ ఎవరీ ఇయర్ ఉంటాయి.
మూడు మీటింగ్.
డీలర్స్ మీటింగ్ అగ్రికల్చర్ అంటే మన పురుగు మందులు, తెగులు అన్నీ మన ఉంటాయి, న్యూట్రియన్స్ అన్నీ.
హ్మ్. ఆ!
ఆ విధంగా మీటింగ్ అయితే లెవెన్ థర్టీకి స్టార్ట్ అయింది.
మాకు ఈడ టెన్షన్ అయింది. అప్పుడే
మీకు మధ్యాహ్నం ఫోన్ కూడా చేయలే.
ఫ్లడ్స్ స్టార్ట్ అయ్యాయి, వర్షాలు స్టార్ట్ అయ్యాయి అనేసి చూస్తూనే ఉన్నాం. ఏమన్నా వీళ్ళు ఫోన్ రీచ్ అవుతుందా లేదా, ఒకటి రెండు సార్లు చేసినప్పుడు ఎత్తారు, ఆ బానే ఉంది, అంత ఏం లేదులే, ఇబ్బంది ఏం లేదని చెప్పారు.
హ్మ్.
మీరు ఆ టోల్ గేట్ కాడ ఉన్నప్పుడు ఫోన్ చేస్తే ఊరి పని చేయలే,
కానీ
అవునులే.
ఆ
ఆ!
మొత్తం ఎక్కువ ఆగిపోయినాయి కదా, ఆడ సిగ్నల్సే లేవు.
ఆ! హ్మ్. హ్మ్.
ఒక మీటింగ్ అయిపోయిందా, లెవెన్ థర్టీకి స్టార్ట్ అయింది, త్రీ ఫోర్ కల్లా కంప్లీట్ చేసాం.
ఆ! హ్మ్.
ఇంకా తొందరగా డీలర్స్ వెళ్ళండి అని, ఎందుకంటే ఆ రోజు నైటే ప్రాబ్లం వచ్చింది విజయవాడ సండే నైట్కి. ఇంకా
సండే నైట్కి
అమ్మో! ఆ!
ఇంకా తొందరగా పంపించేసాము, ఎందుకంటే ప్రాబ్లం వస్తుందని ముందు అన్నారు, పంపించేసాము.
హ్మ్. అవునులే.
తర్వాత మేము ఆడ త్రీకి ఎక్కినాం.
అక్కడ చాలా ఇబ్బంది పడ్డాం మళ్ళీ రావడానికి.
లేట్ అయ్యిందని తొందర కార్లో డ్రాప్ చేస్తా ఉండే కానీ నేను వద్దులే, మళ్ళా మా ఇద్దరి కోసం బస్సుల్లో తిరుగుతుంది.
బస్సు మిస్ అవుతుందేమో.
హ్మ్.
బస్సు ఎక్కినాము. బస్సు ఎక్కితే అది అట్లా నాన్ స్టాపే.
హ్మ్.
కొంచెం టికెట్ల కోసం కండక్టర్ లేకుండా వేరే సైడ్ ఆపి కొంచెం లేట్ అయింది.
ఆ!
నాకైతే ట్రైన్ పోతుంది, క్యాన్సిల్ చేయి క్యాన్సిల్ చేయి విష్ణు అంటాను, టికెట్ క్యాన్సిల్ చేయరా,
హ్మ్.
ఆ!
ఏ మా తర్వాత ఐదున్నరకు ఉంది కదా దానికి వెళ్దాం అనుకుంటే అది కరెక్ట్గా ఫోర్ ట్వంటీ ఎయిట్కే వచ్చింది.
హ్మ్.
మీరు వెళ్ళింటారా?
బస్ స్టాండ్ దిగి వెంటబడి ఆటో ట్రైన్ వచ్చి ఆగింది. ఫాస్ట్గా పోయి వెళ్ళి ఎక్కేసాం.
అవునులే.
కానీ అది ఫోర్ ఫార్టీ ఫైవ్కి బయలుదేరింది.
హ్మ్.
బై లక్ ఇంకా ఏ సేఫ్గా ఏసీలో బుక్ చేసుకుంటే కదా
మళ్ళీ ఫైవ్
వీళ్ళకినా అది పోయింటది అనేసి టికెట్ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఐదున్నరకు ఉందని అనుకుంటే ఐదున్నరకు ట్రైనే లేదు, తీసేసినారంట కదా.
ఐదున్నర ట్రైన్ కష్టమయ్యేది. ఉండదన్నారు మరి కొందరు లేదన్నారు. కానీ చాలా కొందరు బస్సుకు వచ్చారు పాపం. బస్సు ట్రైన్స్ చాలా బంద్ అయిపోయినాయి.
అయినా రోడ్డు అయితే అవునులే. అవునులే.
ఆ
హ్మ్.
మా ఒక్క ట్రైన్ ఎట్లా పోతది.
ప్రకాశం బ్యారేజ్ మీద ఫుల్ వాటర్ అంతా గేట్లు ఎత్తారు కదా, వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ అవుతుందని ట్రైన్లన్నీ బంద్ చేశారు.
హ్మ్. ఆ! ఓకే.
బస్సులు కొన్ని హైదరాబాద్ విజయవాడ నుంచి హైదరాబాద్కి లేవు, గుంటూరుకు వచ్చి వెళ్ళినారు కొందరు.
హ్మ్.
పాపం చాలా కొందరు ఇబ్బంది పడినారు. మన వాళ్ళైతే మన డీలర్స్ సేఫ్గా వెళ్ళిపోయినారు, కార్లు వచ్చింది కాబట్టి కొంచెం
అందరు వెళ్ళిపోయినారు జాగ్రత్త.
ఏం
రూటు మ్యాప్ మార్చుకుని అయినా వెళ్ళిపోయినారు.
అవునులే.
వాళ్ళు ఒక వన్ ఫిఫ్టీ హండ్రెడ్ కిలోమీటర్స్ పెరిగినా కానీ వేరే రూట్లో వెళ్ళిపోయినారు.
అదే మంచిది.
మేము సేమ్ ఒక అర్ధ గంట లేట్ అయింది అంతే. తొమ్మిదిన్నర కల్లా వచ్చాం కదా, లేకుంటే నైన్కి రావాల్సింది, నైట్ తొమ్మిదిన్నర కల్లా వచ్చాం.
హ్మ్.
అదే మా విజయవాడ మీటింగ్ జర్నీ, టెన్షన్ పడే జర్నీ.
మేము ఇక్కడికి ఇంటికి వచ్చాము. నెక్స్ట్ రోజు నుంచి చాలా ఘోరంగా ఉంది అక్కడ.
అస్సలు అండి ఇప్పుడు చూస్తుంటే కనుక అన్ని ఇళ్ళలోకి నీళ్ళు వచ్చినాయి అనేసి చూపిస్తుంటే చాలా భయం వేసింది.
అస్సలు
ఎట్నో వీళ్ళు సండే పెట్టుకోవటం మీటింగ్ సక్సెస్ అయింది, అందరూ సేఫ్ గా రీచ్ అయ్యారు. కానీ మండే గిన అలా ఉండి అందరూ అక్కడికి గిన వెళ్ళింటే మాత్రము చాలా ఇబ్బంది పడేవాళ్ళండి.
ఇంకో ఇబ్బంది ఏంది, ఇంకోటి అమావాస్య ముందర మీటింగ్ పెట్టుకునే అది ఒక టెన్షన్ అది.
హ్మ్. అవును.
అమావాస్య ముందర చెప్పను కూడా చెప్పినాం, అమావాస్య ముందర అంటే ఏం కాదు కానీ
కానీ బై లక్ ఏ సమస్య లేకుండా వెళ్ళిపోయింది. మళ్ళీ ఎందుకంటే ఫెస్టివల్ అది వినాయక చవితి ఇవన్నీ ఉంటుంది, లేట్ అవుతుందనే ఉద్దేశంతో పెట్టేశాం.
హ్మ్. హ్మ్.
గ్రాండ్ సక్సెస్ అయింది.
హ్మ్.
డీలర్స్ రావాలనుకుంటే మేము అనుకున్న కాడికి డబుల్ వచ్చినారు.
మీటింగ్ సక్సెస్ అయింది.
హ్మ్.
మీటింగ్ అయితే గ్రాండ్ సక్సెస్ అయింది, ఇంకా ఇబ్బంది లేకుండా అయిపోయింది.
హ్మ్.
కానీ అట్లా ఏదైనా వర్షాలు పడతాయి అని ఉన్నప్పుడు మాత్రం పెట్టుకోకూడదండి, అంతా మన లక్ ఉంటుంది అది.
వేరే కంపెనీలు అందరూ పోస్ట్ పోన్ చేసుకున్నారు.
అవునులే.
అదే మేము హోటల్లోనే మీటింగ్లు ఉండే పోస్ట్ పోన్ చేశారు.
ఆ! ఆ!
సార్ మీరే పెట్టింది ధైర్యంతో, మిగతా చాలా పెద్ద కంపెనీలు కూడా పోస్ట్ పోన్ చేశారు అని కూడా చెప్పింది.
అంటే మనకు పోస్ట్ పోన్ చేయడానికి కూడా వీలు అవ్వలేదు, సగం మంది వచ్చేసినారు కనుక.
మనం ఏం చేయనికి కాదు, ఆల్రెడీ రీచ్ వచ్చేసింది కాబట్టి
హ్మ్.
అదే అండి, మీరు చాలా మంది అడుగుతున్నారు కనుక దేవుని దయ ఫుల్గా ఉండబట్టి,
సేఫ్ సైడ్.
వి విజయవాడలో వాళ్ళ ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా
లేకుంటే కొంచెం ఇబ్బంది పడేవాళ్ళేమో కానీ
రమణ
ఉండాలని.
జాగ్రత్తగా ఉండండి, అందరు బాగుండాలి స్వామి, అందరినీ చల్లగా చూడు స్వామి.
అనే వాళ్ళ రమణ వాళ్ళ ఇంటి దగ్గర వినాయకునికి నేను స్వామి మీటింగ్ సక్సెస్ నేను పులిహోర వండి పెడతాను మొక్కున్నాడట.
రమణ అంటే మా మా వారి పార్ట్నర్స్ అండి ఇద్దరు, రమణారెడ్డి
మా పార్ట్నర్ రమణారెడ్డి.
రమణ అంకుల్.
రమణ.
హ్మ్.
దేవునితో సక్సెస్ అయింది. నా తర్వాత రోజు నుంచి బాగా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. పాపం వాళ్ళు కూడా ఏం సమస్య లేకుండా.
ఆడున్న వాళ్ళందరూ కూడా సేఫ్గా ఉండాలి, ఎవరికి ఎలాంటి ఆపదలు లేకుండా, అనారోగ్యం కూడా కలగకుండా. ఎందుకంటే ఇప్పుడు వాతావరణం మారింది కనుక ప్రతి ఒక్కరికి మోషన్స్ అనేసి, ఫీవర్, మలేరియా, డెంగ్యూ అని చాలా దోమల వలన ఇబ్బంది పడుతున్నాం కదా. అసలుకి అందరూ బాగుండాలా, ఎవరికి ఎలాంటి అనారోగ్యాలు కానీ ఆపదలు కానీ కలగకుండా దేవుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మార్నింగ్ రొటీన్ లాగా అలాగనే మా వారు అలాగే విష్ణు వల్ల విజయవాడ అనుభవం మీతో షేర్ చేశాము. వీడియో అయితే మీ అందరికి యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలా మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తుంటాను. ఇంకా కాకరకాయ ఫ్రై అలాగే గోంగూర చట్నీ ప్రిపేర్ చేయాలి మధ్యాహ్నానికి. Once again thank you for watching.
Bye అండి.
బాయ్.
Bye అండి.
<laughs>